ఈ ఇరవై ఏడు అంశాలతో పాటుగా మీ అగ్రెసివ్నెస్ అలాగే కంటిన్యూ అయిద్దా? దానికి సంబంధించి మీరు ఎట్లా ఉండబోతుంది? లేదంటే ఉద్యోగస్తుల్నే కామ్ చేయించి ప్రభుత్వం దగ్గర సామరస్య ధోరణితోనే మనకు రావాల్సినవన్నీ సాధించుకోవాలనే ఉద్దేశంతో ఈ నాలుగు సంవత్సరాలు పనిచేయబోతున్నారు. ఎట్లా ఉండబోతుంది? మీ ఫ్యూచర్ స్టెప్స్ ఏంటి?
అంటే మౌలిక, మీరు అడిగిన దానికి సమాధానం మౌలికంగా రెండు తేడాలు ఉన్నాయండి ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి.
APGEA.
ఆ ప్రభుత్వము ఉద్దేశపూర్వకంగా మమ్మల్ని సమస్యల్లోకి నెట్టింది. డబ్బులుగా విషయంలో కావచ్చు, ఈవెన్ చాలాసార్లు ఆ ప్రభుత్వంలో నేను అభ్యర్థించాను, అయ్యా సరే ఆర్థికపరమైన అంశాలు పక్కన ఆర్థికేతరమైన అంశాలకు ఒక సొల్యూషన్ చూపించండి అని, దాంతో అయినా ఉద్యోగులు కొంత సాటిస్ఫై అవుతారని. దానికి కూడా వాళ్ళు ముందుకు రాలా. ఈ ప్రభుత్వము గత్యంతరం లేక సమస్యల్ని తీసుకోవట్లేదు తప్ప ఉద్దేశపూర్వకంగా చేస్తుందన్న అభిప్రాయం నాకు కలగట్లా. అందు అదే చెప్పా, ఇప్పుడు ఆర్థికపరమైన విషయాల్లో ఏమాత్రం వెసులుబాటు ఉన్నా ఉద్యోగులకి క్లియర్ చేద్దాం అన్నదే చంద్రబాబు గారి మెంటాలిటీ.
గత్యంతరం లేక.
ఇప్పుడు కాదు కదా, నేను పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆయన ముఖ్యమంత్రి అయినప్పటికే నేను రాష్ట్ర స్థాయి నాయకుడిగా ఉన్నాను. అప్పటి నుంచి వారిని దగ్గరగా చూశాను. రెండు వేల ఒకటో సంవత్సరంలోనే ఆయన దేశంలో ప్రధానమంత్రి ఎవరు నిర్ణయించే పరిస్థితిలో ఉన్నప్పుడే రెండున్నర గంటలు నా పక్కన నా సమావేశంలో, నా చిన్న వాణిజ్య పనుల శాఖ రాష్ట్ర సమావేశంలో వారిని కూర్చోబెట్టి సికింద్రాబాద్ హరిహర కళాభవన్లో నేను సమావేశం నిర్వహించాను. సో వారు ఎంతసేపటికి ఏమాత్రం అవకాశం ఉన్నా ఇది బాకీ ఎప్పటికప్పుడు ఇవ్వాల్సిందే కదా, ఇచ్చేద్దామనే ధోరణితోనే ఉన్నారు. మీరు చూస్తే లాస్ట్ గవర్నమెంట్లో ఆయన దిగిపోయే ముందు లోగా ఆనాటి పిఆర్సీ ఎరియర్స్ అన్నీ చెల్లించేసే దిగారు నైన్టీన్లో. సో ఇప్పుడు ఏంటంటే అసలు గ చెప్పే కదా గత్యంతరం లేని పరిస్థితి, అసలు ఇవాళ రాబడలేదు. మీరు country average growth rate G S T కలెక్షన్స్లో thirteen percent positive upward growth ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మైనస్ లెవెన్ పర్సెంట్లో ఉంది. ఇక్కడ మనీ సర్క్యులేషన్ ఫ్లో అవటం లేదు. సో ఈ పరిస్థితుల్లో మనము సూచిస్తే పరిష్కార మార్గాన్ని, వే ఫార్వర్డ్ని, సార్ ఇగో మాకు ఈ సమస్య ఉంది, ఇప్పుడు ఈ ఉదాహరణకి గ్రామ వార్డు సచివాలయాలు ఉంది, చూస్తాం.
అంటే మీరు అదే ఏ పరిష్కారం చూపించాలను?
మొదటి అంశము ఆర్థిక ప్రయోజనాల అంశం మీద మా ప్రోగ్రాం లాంచ్ అవుతుంది.
టీ తాగుదాం టీ తాగుదాం మాట్లాడదాం రండి అంటున్నారు.
దాని తర్వాత టీ తాగుతూ మాట్లాడదాం రండి, రండి టీ తాగుతూ మాట్లాడదాం.
అంటే ఉద్యోగస్తుల్ని పిలుస్తున్నారా లేకపోతే ప్రభుత్వాన్ని కూడా పిలుస్తున్నారా?
ముందు ఉద్యోగస్తుల దగ్గరికి వెళ్తున్నాం. ప్రభుత్వానికి ఆల్రెడీ నేను ఈ ప్రతిపాదన మేము లిఖితపూర్వకంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి సూచించాము, ఇచ్చాము. ఇచ్చి అయితే మేము చెప్పిన ఆ ప్రతిపాదన ఆ రోజుకి ఆ ప్రతిపాదన యొక్క సాధ్యాసాధ్యాలు కానీ, లేకపోతే దానికి ఉన్నటువంటి చట్టబద్ధమైనటువంటి ఫ్రేమ్, లీగల్ ఫ్రేమ్వర్క్ కానీ, లేదా అలాంటి పరిష్కారం చేయడానికి కొత్తగా శాసనం ద్వారా లెజిస్లేటివ్ స్ట్రెంగ్త్ ఏమన్నా దానికి ఇవ్వాల్సిన అవసరం ఉంటుందా, ఇలాంటివన్నీ పాసిబిలిటీస్ని ఎక్స్ప్లోర్ చేసి పరిశీలించడానికి ఒక న్యాయ నిపుణుడు, ఒక రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, ఇంకొక సభ్యుడితో కలిపి ఒక వర్కింగ్ గ్రూప్ని ఏర్పాటు చేయమని కూడా ప్రభుత్వాన్ని కోరాం.
ఓకే.
సో దాని తర్వాత ఇంకొంచెం లోతుగా కూడా మేము ప్రభుత్వానికి ఆ ప్రతిపాదన సూచన చేసిన తర్వాత మరింత లోతుగా కూడా అధ్యయనం చేసాం. మేము దానికి లీగల్ ఫ్రేమ్వర్క్ అది ఏం కావాల్సి ఉంటుంది అనే దాని మీద కూడా మేము డ్రాఫ్ట్ కూడా రెడీ చేసాం.
ఓకే.
ఒకవేళ చట్టం చేయాల్సి వస్తే ఆ ప్రతిపాదిత చట్టము ఏ రకంగా ఉండాలి, డ్రాఫ్ట్ చట్ట నమూనాను కూడా మా సంఘం తయారు చేసింది అనే విషయం మీకు మనవి చేస్తా ఉన్నాను.
ఓకే. గుడ్.
సో దీ ముందు ఈ సమస్యను ఆర్థిక ప్రయోజనాల అంశంతోనే ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా తాలూకా ఇరవై ఆరు జిల్లాల్లో ప్రతి జిల్లాలో ప్రతి తాలూకాలో ఏదో ఒక ప్రభుత్వ కార్యాలయంలో మా ప్రతినిధులు రండి టీ తాగుతూ మాట్లాడుకుందాం అని సాయంత్రం నాలుగున్నర గంటలకి ఉద్యోగుల్ని ఆహ్వానిస్తారు.
మొదలు చేయబోతున్నారు. మొదలు కాబట్టి
అది ఆ రోజు అది చెప్తాము. ఇక అక్కడి నుంచి వారానికి ఒక అంశం మీద ఇరవై ఏడు అంశాల మీద వారానికి ఒక అంశం మీద ఇదే రకంగా సమస్య, దానికి ఉన్న పరిస్థితి, దానికి ఉన్న పరిష్కారం, మేము సూచిస్తున్న ప్రతిపాదన, ఇది నీకు అంగీకారమా, ఇంతకంటే మెరుగైన పరిష్కార మార్గమైనా ప్రాథమిక నాయకుడే కానక్కర్లేదు కదా, ఒక్కో ఉద్యోగి ఒక్కో ఆలోచన రావచ్చు.
చర్చ జరిగింది. అవును.
సో ఎవరి దగ్గరైనా ఆలోచన ఉంటే చెప్పండి, మాకేమీ భేషజాలు లేవు, ఆభిజాత్యం లేదు, మేము మీ ఆలోచన స్వీకరిస్తాం.
ఓకే.
మీకు మా ఆలోచన నచ్చితే రండి మాతో జాయిన్ కండి. ఇప్పటికే ఏ కారణం చేతనా మీరు వేరే ఈ రాష్ట్రంలో సంఘాలు కొదవలేదు కదా, మీరు వేరే సంఘాల్లో అనుబంధం కలిగి ఉంటే దాన్ని వదులుకుని రమ్మని మేమేమి చెప్పడం లేదు.
అవును.
మీ మీ అనుబంధాన్ని మీరు కొనసాగించుకుంటూ మీరున్న సంఘాన్ని కూడా ఇలా ప్రతి ఉద్యోగులకు సంబంధించిన ప్రధానమైన సమస్య మీద ఆ సంఘం యొక్క స్టాండ్ ఏంటో బహిర్గతపరచమని మాత్రం అడగండి అని చెప్తున్నాం.
వాళ్ళు ప్రశ్నించండి అని అడుగుతాం
అంతే కదా. ఇప్పుడు నా మా సంఘం స్టాండ్ ఇప్పుడు ఈ బాకీలు ఎలా అనే దాని మీద మా సంఘం స్టాండ్ మేము మీ ముందు బహిరంగపరుస్తున్నాం.
అనేది అదే.
దీంతో ఏకీభించినా ఏకీభించాలా, లేదు అలాగా మేము సూచిస్తున్న పరిష్కార మార్గం ఇదేం చెప్పాలా, లేదా ఇన్ని రోజుల్లో మేము సాధించుకొస్తామని చెప్పాలా.
అవును.
నా అనుభవంలో విత్ ఆల్ my experience నేను అందరికీ చాలామందికి ఒక మాట చెప్తుంటాను, ప్రస్తుతము నన్ను ఎవరు శత్రువుగా భావించాల్సిన అవసరం లేదు, నేను ఎవరికి పోటీదారుని కాదు, నేను ఎవరితోనూ పోటీ పట్టడం లేదు, నేను ఇంక ఈ వ్యవస్థలో పట్టుకుని ఏలాడాలి దీంట్లో కూర్చోవాలని కోరుకోవటం లేదు. నేను ఓకే, భగవంతుడు నాకు అవకాశం ఇచ్చాడు, చిన్న చదువు చదువుకుని కూడా మధ్యతరగతి నుంచి వచ్చి కూడా ఇన్ని సంవత్సరాల పాటు ముప్పై ఆరు సుదీర్ఘకాలం పాటు నేను ఉద్యోగాలకి ప్రాతినిధ్యం వహించే అవకాశం ఇచ్చారు. విశాఖపట్నంలో ద్వారకా నగర్లో మురికాలవ డ్రైనేజ్ పక్కన ఒక గదిలో అద్దెకున్న ఉండి ఇంటర్మీడియట్ చదువుకున్న నేను ఢిల్లీ నార్త్ బ్లాక్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి తర్వాత నెంబర్ టూ స్థానంలో రాజ్యసభలో సభానాయకుడిగా ఉన్న నాటి ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ ముందు కాలు మీద కాలు వేసుకుని కూర్చునేటువంటి గౌరవం దక్కించుకున్నాను. I'm the only man in entire democratic India. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత స్వతంత్రం వచ్చింది ఖచ్చితంగానండి.
ఇది మీ గర్వం కాదా?
గర్వం ఏంటి, నేను అది అది నేను గర్వపడాల్సిన అంశమే కదండి. ఒక వ్యక్తిగా నా జీవన ప్రయాణం, దాంట్లో నా ముప్పై ఆరేళ్ల శ్రమ, నా కష్టం, నా త్యాగం, ఎన్ని వ్యక్తిగత సుఖాల్ని, సౌకర్యాల్ని, కంఫర్ట్స్ని వదులుకుంటే నేను దాన్ని చేరుకోగలిగాను. సో నేను ఈ సమాజ హితాన్ని కాంక్షించాను, పనిచేశాను, రీచ్ అయ్యాను. అలాగే భారతదేశ పార్లమెంటరీ వ్యవస్థ ఏర్పడిన తర్వాత పార్లమెంటు పరిధిలో ఉన్న ఒక రాజ్యాంగ సవరణ బిల్లు మీద ఒక సభలో పాస్ అయ్యి మరొక సభలో అది స్టాండింగ్ కమిటీకి వెళితే, సెలెక్ట్ కమిటీకి, ఆ సెలెక్ట్ కమిటీ సూర్యనారాయణ గారు అధ్యక్షులు వారు వచ్చి ఈ రాజ్యాంగ సవరణ బిల్లు మీద మీ అభిప్రాయాలు చెప్పండి అని లిఖితపూర్వక ఆహ్వానం పొందిన ఏకైక ఉద్యోగ సంఘ నాయకుడిని ఈ దేశంలో నేను.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను బాపనోడిని అయిపోయే బట్టి నాకు ప్రచారం రాలేదు, కానీ నేను మా ఈ రాష్ట్రంలో అధికారంలో చేసేటువంటి కమ్మారెడ్డి సామాజిక వర్గాలకు చెందిన అయితే ఈ పాటికి నేను ఎక్కడో ఉండి ఉండేవాడిని.
ఆ. మిమ్మల్ని ఎక్కడో
మీరు కూడా నన్ను ప్రశ్నలు వేసి ఉండేవాళ్ళు కాదు.
అలా ఏముండదు.
అంటే ఉదాహరణకి చెప్తున్నా, అంటే ఇది సో చెప్పొచ్చేది ఏంటంటే నాకు ఇంకా సంతృప్తి వచ్చింది.
ఎవరైతే ఏముందండి ప్రశ్న అడగడానికి సంబంధించి.
What I'm trying to say, మీరు అన్నట్టు అది గర్వం అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఎస్ గర్వం నా దృష్టిలో నేను గర్వపడాల్సిందే.
ఉమ్. ఉమ్.
అలాగే ఒక ఉత్థానాన్ని చూశాను, పతనాన్ని చూశాను.
ఉమ్.
నా నన్ను జీరోని చేసేయాలనేటువంటి ప్రయత్నాన్ని అనుభవించాను.
ఉమ్. ఉమ్.
దాన్ని ఎదురొడ్డి నిలబడి మరలా ఇవాళ ఎస్ ఖచ్చితంగా I am the number one in the among the employees associations అనేటువంటి స్థాయికి చేరుకోగలిగాను అనేటువంటి సంతృప్తి ఉంది.
ఉమ్. మీ ఆ, చి- ఓకే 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 చివ చివరి చివరిగా ప్రశ్న.
ఇంకా చాలు, ఇంకా నాకు దీంట్లో హ్యాంగ్ అవ్వాలని కోరిక లేదు.